క్రీస్తునందు ప్రియులారా, మనము నేర్పరులుగా, మేధావులుగా, తెలివైన వారిగా, అన్నీ తెలిసిన వారిగా మనం బ్రతకాలని ఎవరైనా ఇష్టపడతారు. చూడండి, ఎవరైనా మిమ్మల్ని ఎప్పుడైనా సరే నీకు తెలియదు పో అని అన్నారు, కోపం వచ్చేస్తుంది మనకు. అదిగో నాకు తెలియదు అన్నారని బాధపడతాం, ఎందుకు అన్నారా అని ఆలోచించు. అలాగే దేవుడు ముందుగానే మనకి ఈ విషయం తెలియపరుస్తున్న బైబిల్లో లేఖనాల ద్వారా మనము నేర్చిన వారిగా, నేర్పరి అయినటువంటి వారిగా, తెలివైన వారిగా, తెలిసిన వారిగా మనం ఉండాలి. ఎక్కడైనా ఎవరి చేత కూడా నీకు తెలీదు అని ఆయన అనిపించుకోవద్దు. ఈయనకి అన్నీ తెలుసు అనేలాగా మనల్ని ప్రతి ఒక్కరు కూడా చూడాలి, తెలుసుకో, గ్రహించాలి. అలా ఉండాలి అంటే మనం ఏం చేయాలా? నేర్పరిగా ఉండాలి. నేర్పరిగా ఉండాలంటే నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే కదా నేర్పరిగా ఉండగలుగుతాం. కనుక మనం నేర్చుకునేవారుగా ఉండాలి. ఎన్నో నేర్చుకుంటారు లోకంలో, కొన్నేమో అసలు ఎవరు నేర్పపోయినా వ్యక్తిగతంగా నేర్చేసుకుంటాం. పిల్లలకి పాపం చేయమని ఎవరైనా నేర్పుతారా? నేర్పరు. స్వాభావికంగా వాళ్ళల్లో ఉన్న ఆ స్వభావాన్ని బట్టి వాళ్ళు తప్పులు చేస్తూ ఉంటారు. చదువు అయితే నేర్పిస్తాం, బుద్ధి జ్ఞానాలు నేర్పిస్తాం, కానీ పాపం చెయ్యి, తప్పులు చేయి, పొరపాట్లు చేయమని ఎవరికి నేర్పక్కర్లేదు. వాళ్ళలో స్వాభావికంగానే అలా ఉంటుంది. మరి అలాగే అలాంటి వాళ్ళు పని ఏమన్నా తెలివైన వారు అవుతారా, మంచోళ్ళు అవుతారా, దేశాన్ని బాగు చేస్తారా, ఇంటిని బాగు చేస్తారా, వాళ్ళని బాగు చేసుకుంటారా? మెయిన్ అసలు ఎందుకు పనికిరావు. కనుక అందుకని దేవుడు మనకు నేర్చుకోండి నేర్చుకోండి అంటున్నాడు. మనం నేర్చుకోకుండా వచ్చేదేమో పాపం, నేర్చుకుంటే వచ్చేదేమో దైవత్వం, పరిశుద్ధత, మంచి పేరు, గొప్పతనం, గౌరవాలు, ఘనతలు, సర్వసంపదలు నేర్చుకుంటే వస్తాయి. పని నేర్చుకుంటే సంపాదన, వ్యాపారం చేయడం నేర్చుకుంటే, అలాగే చదవటం బాగా నేర్చుకునుకో స్టడీస్లో పైకి ముందుకు వెళ్ళిపోతావు. అలాగే వ్యవసాయం, పంట ఎలా పండించాలో అవి ఇవన్నీ నేర్చుకోవాలి. నేర్చుకోకుండా ఎలా దొరికితే మనకు తెలిస్తే, కుటుంబం ఎలా నడిపించుకోవాలో, భార్యాభర్తలు ఎలా కలిసి జీవించాలో, పిల్లల్ని ఎలా పెంచాలో, ఇవన్నీ నేర్చుకోవాలి. మంచి ఎప్పుడు నేర్చుకుంటేనే వస్తుంది. కనుక మనం ఏం నేర్చుకోవాలి? యేసు ప్రభువారు ఏమి నేర్పాడు మనకి, ఏమి నేర్చుకోమంటున్నాడో ఇవి మనము దేవుని యొక్క వాక్యం నుండి ఇప్పుడు చూద్దాం. లూకా సువార్త 11:1 నుండి మనం చూస్తే, శిష్యులు యేసు ప్రభుని అడిగారు, ప్రార్థన నేర్పుమయ్యా, ప్రార్థించడం నేర్పమన్నారు. చూడండి, ఎవరైనా రక్షణ పొంది, ఎవరైనా బాప్తిసం పొంది చర్చికి రాగానే దేవుణ్ణి ఏమడుగుతారు? కోరికలు అడుగుతారు, అవసరతలు అడుగుతారు, సమస్యలు తీర్చమని అడుగుతారు, స్వస్థతల కొరకు, ఇక ఏవేవో. కానీ ఇక్కడ మనం ఏం అడగాలంటే ఫస్ట్ ఏమి నేర్చుకోవాలయ్యా అంటే దేవునితో మాట్లాడటం నేర్చుకో ఫస్ట్.
దేవుని దగ్గర నుండి మనం ఏదైనా పొందాలంటే దేవుణ్ణి అడగటానికి అసలు ఏ విధంగా అడగాలో నేర్చుకోవాలి కదా, అదే ప్రార్థన అంటారు. కనుక ప్రార్థన నేర్చుకో. ఈ లోక సంబంధమైన మనుషులందరితో మాట్లాడటం తెలిసి ఉండొచ్చు, కొందరు తెలియదు కూడా, ఎలా మాట్లాడాలో నాకు తెలియలేదు అందుకని మేమే అనే వాళ్ళు ఉంటారు. ఓ భార్య ఉందని భర్త ఎలా మాట్లాడాలో తెలియకపోవచ్చు, భర్త కూడా ఎలా మాట్లాడో తెలియకపోవచ్చు, పిల్లలకి తెలియ మాట మరి ఎవరితో ఎలా మాట్లాడో తెలియకపోవచ్చు. కానీ ఇక్కడ ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుకోవడం. ప్రార్థన నేర్చుకుంటే దేవుడు నీ ప్రార్థన విని నీకు జవాబిస్తాడు. కనుక దేవునితో మాట్లాడాలి, ప్రార్థన చేయండి. ప్రార్థన యిర్మీయా గ్రంథం 9:20 వచనంలో మనం ప్రార్థన నేర్చుకోవటమే కాదు, మన పిల్లలకు కూడా ప్రార్థన నేర్పించాలి. యిర్మీయా గ్రంథం 9:20లో అంగలార్పు విద్యను నేర్పించండి పిల్లలకి, ప్రార్థన నేర్పించాలి. మన బాలుడు నడవలసిన త్రోవను వాని చిన్నప్పుడు నుండి నేర్పు, వాడు పెద్దోడైనాక తొలగిపోండి. అలాగే మన పిల్లలను ప్రభు శిక్షలో బోధలో వారిని పెంచినప్పుడు వాళ్ళు అదే బోధలో అదే ప్రార్థన జీవితంలో ఉంటారు. కనుక ప్రార్థన నేర్చుకోవాలి తల్లిదండ్రులు. నేర్చుకున్న మనము పిల్లలకు కూడా నేర్పాలి. చిన్నప్పటి నుండే పిల్లలకి ప్రార్థన నేర్పాలి. ప్రార్థన నేర్చుకోవాలని చూస్తున్నాం. ప్రార్థన ద్వారా అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రార్థన ద్వారా సాధ్యం కానిది ఏదీ లేదు. ప్రార్థనలో ఎన్నో రకాలైన ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి, బహిరంగ ప్రార్థన ఉంది, వ్యక్తిగత ప్రార్థన ఉంది. కనుక ప్రార్థన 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 నేర్చుకో. 119వ కీర్తన 33వ వచనంలో రెండో విషయాన్ని మనం చూస్తాం. అక్కడ ఏంటంటే వాక్యమును అనుసరించుట నేర్చుకో, కట్టడలను అనుసరించుట. దేవుని వాక్యము చాలామంది చదువుతారు, వింటారు, ఎన్నో ప్రసంగాలు వింటారు. కానీ దాన్ని ఎలా అనుసరించాలి నేర్చుకోవాలి కదా. చూడండి, కూరగాయలు అన్ని రకాల కూరగాయలు తెచ్చుకున్నావు, అన్ని రకాలైన సరుకులు తెచ్చుకున్నారు. కానీ వాటిని ఎలా వండాలో, వాటిని ఎలా వండితే కానీ అది మనకు ఉపయోగపడుతుందో తినటానికి అది తెలుసుకోవాలి కదా. తెలుసుకోవాలి కదా. తెలుసుకోకుండా ఓ ఇష్టమైన తెచ్చేసుకుని లోన్ పడేసుకున్నా ఏమైపోతాయి, పాడైపోతాయి కదా. కనుక దేవుని యొక్క వాక్యం కూడా విని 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 అనేకమైన ప్రసంగాలు విని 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 చాలామంది వింటారు, కానీ వినేదాన్ని గ్రహించరు. గ్రహించిన దాన్ని ఎలా గైకొనాలో తెలియదు. అందుకనే నేర్చుకోవాలి వాక్యముని ఎలా అనుసరించాలి, ఎలా వాక్యానుసారం ప్రవర్తించాలి, వాక్యానుసారంగా ఎలా జీవించాలి, వాక్యముని ఎలా గైకొనాలి నేర్చుకోవాలి. 143వ కీర్తన 30 వచనం కూడా ఈ మాటలు మనం చూస్తాం. 143వ కీర్తన 10వ వచనంలో, 25వ కీర్తన 9వ వచనం కూడా మనం చదవచ్చు. కానీ వాక్యాన్ని అనుసరించడం నేర్చుకోవాలి.
మూడవదిగా నేర్చుకునేది ఏంటంటే మనము జ్ఞానము నేర్చుకోవాలి. 119వ కీర్తన 66వ వచనాన్ని మనం చూస్తే, నీ ఆజ్ఞలు నేను గైకొనుచున్నాను కనుక నాకు మంచి జ్ఞానమును అనుగ్రహించుము అని ప్రార్థన. మంచి జ్ఞానం, ఆజ్ఞలు గైకొనుచున్నందున మంచి జ్ఞానం కావాలని ప్రార్థన చేస్తున్నారు. మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగున్నదా? అతడు దేవుణ్ణి అడగవలెను, దేవుడు ఎవరిని గద్దింపక ధారాళంగా దయచేయును అని యాకోబు పత్రిక 1:5 వచనం మనం చూస్తాం. జ్ఞానము అడగాలి, జ్ఞానమును పొందుకోవాలి, జ్ఞానము కలిగి ఉండటం నేర్చుకోవాలి. ప్రార్థన నేర్చుకోవాలి, జ్ఞానం కలిగి ఉండటం నేర్చుకోవాలి. మూడవదిగా మొదటి దినవృత్తాంతాల గ్రంథం 25:7 వచనంలో పాటలు పాడుట నేర్చుకోవాలి దేవుని సన్నిధిలో. చూడండి, చాలా చోట్ల పాటలు పాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య పాటలు ఎలా అయిపోయినాయి అంటే, ఆర్కెస్ట్రా వాళ్ళు వచ్చాము ఆర్కెస్ట్రా ప్లే చేస్తారు, సింగర్స్ వచ్చాము సింగర్ పాటలు పాడుతారు. జనం మాత్రం పాడుతున్నారు, అసలు నేర్చుకుంటున్నారో అసలు తెలియదు. ఇక ఒకప్పుడు అలా ఉండేది కాదు. పాట పాడుతున్నప్పుడు అందరూ కలిసి పాడేవాళ్ళం, అందరూ కలిసి దేవుణ్ణి ఆరాధించేవాళ్ళం, పాటలు నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. ఆర్కెస్ట్రా వారు సింగర్స్ వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళు పాడతారు, వాళ్ళు ప్లే చేసుకుంటారు, వాళ్ళు పళ్ళ మీద పొందుకుని వెళ్ళిపోతారు. అసలు విశ్వాస సంగతి ఏంటి మరి? పాటలు నేర్చుకుంటున్నారా? పాడటం నేర్చుకోవాలి. పాట మరి చెరసాల్లో ఉన్నటువంటి పౌలు సీల పాటలు పాడుతూ ఉండంగానే కదా చెరసాలు పునః బద్దలైపోయినాయి. అలాగే నిన్ను బంధించిన బంధకాలు, సైతాను కట్లు, మరణపు కట్లు, పాపపు కట్లు, ఇంకా ఏ కట్లు, ఏ బంధకాలు నువ్వు ఉన్నా విడిపించబడాలంటే, తప్పించబడాలంటే పాట హృదయపూర్వకంగా పాడాలి. అది నేర్చుకోవాలి. కనుక మనం నేర్చుకుందాం, ప్రార్థన నేర్చుకుందాం, వాక్యానుసారంగా ఎలా జీవించాలో నేర్చుకుందాం, జ్ఞానం కలిగి ఉండటం ఎలాగో నేర్చుకుందాం. మరి అలాగే ఇప్పుడు పాటలు నేర్చుకో, పాటలు దేవునికి పాట పాడటం నేర్చుకోవాలి. ఇక ఐదవదిగా చూస్తే పనిలో నేర్పు, పనిలో నేర్పు. తన పనిలో నిపుణత గలవాన్ని చూచితవా రాజులు ఎదుట అలాంటి వాళ్ళు నిలబడతారు. నిపుణత, నేర్పరితనం, పనితనం. చాలామంది సోమరితనంగా చేస్తారు, చెయ్యాలా వద్దా అన్నట్టుగా చేస్తారు. పని అంటే కొంతమంది ఏడుపు. బైబిల్ ఏం చెప్తుంది? పని చేయకుండా అసలు భోజనమే చేయొద్దు అని చెప్పి బైబిల్ చెప్తుంది. పనివాడే జీతానికి పాత్రుడని కూడా బైబిల్ చెబుతుంది. కనుక పని వాళ్ళనే దేవుడు పని వాళ్ళనే ఫలభరితంగా చేస్తాడు తప్ప సోమరితనంగా మరి పని చేత కాని వారుగా ఉంటే దేవుడు మెప్పు పొందలేవు, దేవుని చేత ఇచ్చించబడలేవు, దీవించబడలేవు. కనుక పని నేర్చుకో. పని ఏ పని చేసినాను లాభమే కలుగును. ఒట్టి మాటలు లేమిడి కారణాలు, దరిద్రానికి కారణం. కనుక ముసలమ్మ ముచ్చట్లు మానేసేసి చెప్పుడు మాటలు వినకుండా, పనికి మాటలు మాట్లాడకుండా, మాటలతో టైంపాస్ చేసుకోకుండా నువ్వు మంచి పని నేర్చుకో. పని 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 చేయి. చేతులతో కష్టపడటం నేర్చుకుంటే కొదువే ఉండదు. చేతి పనులు దేవుడు చూస్తాడు. దేవుడు నా చేతుల కష్టాన్ని చూసి నన్ను దీవించని యాకోబు అంటున్నాడు. కనుక నీ చేతులు కష్టాన్ని చూసి దేవుడి ప్రతిఫలం ఇవ్వాలంటే పని చేయటం నేర్చుకోవాలి. అది ఏ పనైనా ఉన్నాయి, పని చేయటం నేర్చుకోవాలి. ఇక ఆరవదిగా మన మాటలు నేర్పరితనం ఉండాలి. దావీదుని గురించి అక్కడ మొదటి సమూయేలు గ్రంథం 16 అధ్యాయం 18 వచనంలో దావీదుని గురించి ఏముందంటే మాట నేర్పరి గలవాడు అని ఉంది అక్కడ. మాట నేర్పరి గలవాడు. అతను గొర్రెల దొడ్లో ఉండేవాడు, ఇప్పుడు గొర్రెల కాపరి, కానీ మాట చాలా నేర్పరితనంగా ఉండేదంట. మరి చాలామంది మాటలు చేతకాక గొడవలు తెచ్చుకుంటారు, శ్రమలు తెచ్చుకుంటారు, కష్టాలు కొని తెచ్చుకుంటారు. కనుక మాట్లాడుట నేర్చుకో. మనుషులతో చక్కగా ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ మనిషితో ఎలా మాట్లాడాలి, పెద్దలతో ఎలా మాట్లాడాలి, తోటివారితో ఎలా మాట్లాడాలి, చిన్నవారితో ఎలా మాట్లాడాలి, పిల్లలతో ఎలా మాట్లాడాలి, ఇంట్లో భార్యాభర్తలైతే భర్తతో ఎలా మాట్లాడాలి, భార్య ఎలా మాట్లాడాలి, పిల్లలతో ఎలా మాట్లాడాలి. మాట నేర్చుకో. మాట యందు నేర్పరితనము గలవారిని దేవుడు దావీదుని ఎలా ఇచ్చించాలో అలా ఇచ్చి చేస్తాడు. ఇక ఏడవదిగా కీర్తన గ్రంథము 78వ కీర్తన 72వ వచనంలో ఏమనుందంటే, 78వ కీర్తన 72వ వచనంలో దావీదుని గురించి ఏముందంటే, అతడు కార్యములు చేయుట యందు నేర్పరి కలిగిన వాడై గొర్రెను పాలించాను అనందు. కార్యముల యందు నేర్పరి అయి ఆ దేశమును పరిపాలించాడు రాజుగా. మన చేసే పనులు నేర్పరితనంగా ఉండాలి. ఇల్లు దిద్దుకోవటం, ఇంటిలో పాలన చక్కగా, స్త్రీ అయితే గృహ పరిపాలన చేసే విషయంలో, పురుషుడైతే మరి పోషించే విషయంలో, పని పాటల విషయాల్లో, దేవుడు మీకు ఇచ్చిన బాధ్యతలో, సంఘ కార్యక్రమాల విషయంలో, సేవకులే కానీ ఇంటి విషయంలో, మరి కుటుంబం, నీ ప్రతి కార్యములో నేర్పరితనం. చదువుకునేవాడు చదువు విషయంలో, ప్రతి విషయంలోనూ నేర్పరితనం ఉండి నీ కార్యాలు సక్సెస్ అవునట్లుగా, అంటే నీ పనులు జరుగునట్లుగా, నీ కోరిక తీరినట్లుగా, నీ వాంఛ ప్రభు తీర్చాలని దేవుడే నీ ప్రతి కోరికను తీర్చి నువ్వు అడిగి ఊహించిన దానికన్నా అత్యధికంగా దేవుడు దయచేయాలంటే నేర్చుకోవాలి. నేర్చుకోకుండా నీవు నేర్పరిగా, తెలివైన వాడుగా, అనుభవం కలిగిన వాడుగా, గొప్పవాడిగా ఉండలేరు. అందుకని నేర్చుకోవాలి, నేర్చుకుంటూనే ఉండాలి. కొంతమంది భక్తులు ఏం చెప్తారు, అనుభవం కలిగిన పెద్దవాళ్ళు, అయ్యా ఇంకా నేను నేర్చుకుంటానే ఉన్నా, బైబిల్లో ఉన్న సంగతులు ఇంకా నేర్చుకుంటానే ఉన్నా, ఇంకా నాకు తెలియదు, ఇంకా నేను తెలుసుకున్న కొంచెమే, నా జీవితంలో నేను పొందింది అనుభవాలు కొన్ని, కానీ ఇంకెన్నో తెలుసుకోవాలని ఉంది, నేర్చుకోవాలని ఉంది అని తెలివైన వాళ్ళు అంటారు ఈ మాట. తెలివి తక్కువ వాళ్ళు ఏమంటారంటే, నేను నేర్చుకున్నానులే, నా చాలులే అంటారు. అట్ట అనుకునేవాడికి అసలు పూర్తిగా ఏం నేర్వడవు. కనుక నేర్చుకునేవాడికి ఎప్పుడు నేర్చుకోవాలనే ఆశే ఉంటుంది. కనుక మనం కూడా నేర్చుకుందాం. శ్రమల ద్వారా యేసయ్య విధేయతను నేర్చుకున్నాడని బైబిల్ చెప్తుంది. కనుక మనం కూడా నేర్చుకున్నదము గాక. దేవుని కార్యములందు నేర్పుతనం కలవాలి. పనిలో నేర్పరితనం, మాటలో నేర్పరితనం, జ్ఞానములో నేర్పరితనం, వాక్యాన్ని అనుసరించుట్లో నేర్పరితనము, ప్రార్థన చేయుట్లో నేర్పరితనం. నేర్పరితనం అనేది నిన్నెంతో దీవిస్తుంది, నిన్ను ఉన్నత శిఖరాలను ఎక్కిస్తుంది. కనుక నేర్చుకో. దేవుడిచ్చిన సమయం ఉండగానే, దేవుడిచ్చిన అవకాశం ఉండగానే, దేవునికి అనుగ్రహించినటువంటి ఆ మంచి పరిస్థితులు ఉన్నప్పుడు నేర్చుకో. శ్రమలో ఉన్నావా విధేయత నేర్చుకో, కష్టాలు ఉన్నావా నేర్చుకో. నేర్చుకోవటానికే దేవుడి ఒక అనుభవం గుండా మనం తీసుకెళ్తాడు. కనుక దాని ద్వారా, దేని ద్వారా నేను ప్రభువు దగ్గర ఓ నేర్పు అనేది మనం కలిగి ఉండాలి. ఆ నేర్చుకున్న అనుభవమే నిన్ను నిలబెడుతుంది ప్రజల ఎదుట, దేవుని ఎదుట నించొని నిలబడతావు, ధైర్యంగా ఉంటావు, ధీమాగా బతుకుతావు, సమృద్ధిగా బతుకుతావు, ఆశీర్వాదకరంగా ఉంటావు, అనుభవం కలిగిన వ్యక్తిగా ఉంటావు. కనుక నేర్చుకో, నేర్చుకో. అప్పుడు నువ్వు నేర్పరైనటువంటి శిల్పకారుని వలెను, నేర్పరైనటువంటి వ్యక్తి వలెను అన్ని విషయాల్లో ఆయా పరిస్థితి నువ్వు నేర్పరైన అనుభవం కలిగిన, టాలెంట్ కలిగిన గొప్ప స్థితితో నువ్వు అందరి ఎదుట ధైర్యంగా జీవిస్తావు. అలాంటి ధన్యకరమైన ఆ నేర్పరి అయినటువంటి ఆ జీవితాలతో దేవుడు మీ అందరినీ దీవించును గాక. ప్రార్థన చేద్దాం. మా ప్రేమ గల తండ్రి, నేర్పరులై ఉండి ప్రభా తండ్రి అందరికీ నేను మాదిరికరంగా జీవిస్తూ అన్ని విషయాల్లో దీవించబడుతూ క్షేమ సమాధానాలు పొందుకుంటూ మేము సాయం చేయండి అని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.